సుబుద్ది గల భార్య యెహోవా యొక్క దానమని. నిజంగా నా జీవితంలో మరి నాకు ఒక గొప్ప భాగ్యం అని చెప్పాలి. దేవాది దేవుడు మంచి బహుమానాన్ని నా జీవితంలో నాకు అనుగ్రహించాడు. కాబట్టి ఆ వాక్యంలో చూసినప్పుడు దేవుడు అంటాడు, భార్య దొరికిన వానికి మేలు దొరికిన. అండి ఈరోజు తన పుట్టినరోజు కదా. వాస్తవం చెప్పాలంటే పొద్దు నుంచి నేను ఎవరితో ఉన్నాను, మీతో ఉన్నాను, నేను తనతో టైం కూడా స్పెండ్ చేయలేకపోయాను. నేను అయినప్పటికీ కూడా నాకు పరిచయంలో తను ఇచ్చే సపోర్ట్ అనమాట. ఈరోజు ఆ దేవాది దేవుని మహాకృపను బట్టి ఈరోజు పరిచయంలో మా సంఘస్థులు కానీ మాతో ఉన్న వాళ్ళు కానీ అందరూ మాతో ప్రేమిస్తూ మమ్మల్ని చాలా ప్రేమిస్తారు. సో అలాంటి ప్రేమ కలిగిన పరిచర్య జరగాలంటే నా వెనకాల అంతే భారంగా, లేకపోతే నా వెనకాల అంతే సపోర్ట్గా ఒకరు నిలబడాలి. అది ఆ తబిత గారు నిలబడ్డారు. చెప్పాలంటే నేను చేసే ప్రతి పరిచర్యలో నేనే ముందు కనపడతాను కానీ వెనకాల నాకంటే ఎక్కువ ప్రయాసపడ్డారు నా భార్య తబిత గారు. అయితే గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అరుదులో నేను అదృష్టవంతుడు. కాబట్టి ఆ దేవుని కృప, ఆ దేవాది దేవుడు మాకు అనుగ్రహించిన ధన్యత ఇది. కాబట్టి మా గురించి ప్రేయర్ చేయండి. ఆ దైవజనురాలు తబిత గారు కూడా మీకు వాక్యం పంచుకుంటారు, చాలా విషయాలు మీతో మీతో పంచుకుంటారు, మీకు వాక్యాన్ని అందిస్తారు. కాబట్టి పరిచర్య గురించి కూడా ప్రేయర్ చేయండి. మరి ముఖ్యంగా తన గురించి కూడా ప్రేయర్ చేయండి. తన జీవితం ఇంకా అద్భుతంగా దేవుళ్ళు బలపడాలని, ఇంకా ఆ దేవాది దేవుడు ఉన్నతంగా పరిచర్యలో ముందుకు తీసుకెళ్తూ అనేక ఆత్మలను సంపాదించే కృపను మీరు అను దేవుడు అనుగ్రహించాలి. మీ అందరూ కూడా మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రేమతో మనవి చేసుకుంటూ thank you so much అండి. అందరికీ thank you. God bless you. ఆశీర్వదిస్తారు కాబట్టి మనస్ఫూర్తిగా ప్రార్థించాము. పరిశుద్ధుడా, మహోన్నతుడా దేవ, ఈ ప్రత్యేకమైన సమయంలో తండ్రి దైవజనుల తబిత గారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ కృపలో మీరు ఎన్నుకొని, మీ పరిచర్యలో మీరు నిలబెట్టుకొని, మీ సేవలో మీరు వాడుకుంటున్న విధానాన్ని బట్టి మీకు హృదయపూర్వకంగా వందనాలు తెలియపరచుకుంటున్నాం. దేవా, ఈ విధంగా మీ సన్నిధిలో ఈ పరిచర్య జరగడానికి మీరు కృప చూపించినందుకే మీకు వందనాలు. మరి ముఖ్యంగా తన పుట్టినరోజు జరుపుకోవడానికి మీరు కృపను అనుగ్రహించారు దేవా, అందును బట్టి మీకు హృదయపూర్వకంగా తండ్రి వందనాలు తెలియపరచుకుంటున్నా. తబిత గారిని మీరు దీవించండి. తనకు కావాల్సిన జ్ఞానము, తెలివి, వివేచన మీరు అనుగ్రహించి మనుషుల దయను, మీ దయను వర్ధిల్లే భాగ్యము దయచేయండి. ఇది మొదలుకొని నేను నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదనన్న మాట చొప్పున తండ్రి మీరు ఉన్నతంగా దీవించి ఆశీర్వదించి హెచ్చించమని ప్రార్థిస్తాను. అన్ని విషయంలో మీ కృపను దయచేసి ఇంకా మీ అభిషేకమును అనుగ్రహించి అనేక ఆత్మల్ని రక్షించే కృపను మీరు దయచేయండి తండ్రి. మరి జనములను స్వాస్థ్యంగా మీరు అనుగ్రహించి అనేకులకి ఆత్మీయ తల్లిగా ఉండుటకు మీరు ఆశీర్వదించి తన జీవితాన్ని ముందుకు నడిపించమని ప్రార్థిస్తూ, మరి ముఖ్యంగా మాతో పాటు వచ్చిన సహోదరులు సహోదరీమణులు ఈ ప్రార్థన ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని పరసంబంధమైన దీవెనతో నింపుతూ మనందరినీ కూడా ఆశీర్వదిస్తూ నడిపించాలని ఈ కార్యక్రమం అంతట్లో కూడా మీరు తోడుకుని నడిపించినందుకు మీకే స్తుతులు.